తెలంగాణలో కేసీఆర్కు తిరుగు లేదనుకున్న పరిస్థితి నుంచి ఏకంగా ఆయనను మాజీ సీఎంగా చేసిన ఘనత మాత్రం తెలంగాణ ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డిదే. కాంగ్రెస్లో జనాకర్షణ కలిగిన నాయకుడిగా సీఎం రేవంత్ ఎదిగారు. ఆయన కాంగ్రెస్కి సారథిగా ఉంటూ 2023 ఎన్నికల్లో పార్టీకి ఒక ఊపు తీసుకొచ్చారు. అంతేకాదు, పార్టీని అధికారంలోకి తేవడానికి కూడా తన శక్తి యుక్తుల్ని ఉపయోగించారు. ఇక ఆయన కష్టాన్ని గుర్తించిన మీదట కాంగ్రెస్ అధినాయకత్వం ముఖ్యమంత్రిగా ఆయనకే పట్టం కట్టింది. అయితే కాంగ్రెస్ అన్నది ఒక మహాసముద్రం. అందులో సీనియర్లు ఎంతోమంది ఉన్నారు, అందరూ నాయకులేగానే ఉన్నారు. దీంతో అందరి మధ్య revanth reddy ఎలా సర్దుకుపోతారన్న చర్చ అయితే ఉండేది. మొత్తం మీద చూస్తే రేవంత్ ఏనార్థం పాటు సీఎంగా తన ప్రస్థాన్ని సక్సెస్ఫుల్గా కొనసాగించారు. ఈ మధ్యలో వచ్చిన ఎన్నో ఒడిదుడుకులు కూడా ఆయన తట్టుకొని నిలబడ్డారు. ఇప్పుడు revanth reddy రాజకీయంగా సుస్థిరత సాధించారని అంటున్నారు కొందరు రాజకీయ నిపుణులు. అంతేకాదు, ఆయన ముఖ్యమంత్రిగా చేస్తున్న పాలన, తీసుకుంటున్న నిర్ణయాలు, అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అన్నీ కలిసి ఆయన పట్ల ప్రజల్లో సానుకూల స్పందన వచ్చేలా చేస్తున్నాయని అంటున్నారు. ఇక పాలన చేపట్టిన కొత్తల్లో దూకుడుగానే revanth reddy వ్యవహరించారు. కొన్ని నిర్ణయాలు ఆయన మంచి ఉద్దేశంతో తీసుకున్నప్పటికీ అవి ఇబ్బందులు కలిగించాయి. అందులో చెప్పుకుంటే హైడ్రా ఒకటి. అలా తెలంగాణలో మొదటి నుంచి హైడ్రా అని, మూసీ నది అని చాలా జరిగాయి. అంతేకాదు, పెద్దల ఇళ్లను హైడ్రా పేరుతో కూలగొట్టడం కూడా జరిగింది. దీంతో మేలు ఏ మేరకు జరిగిందో తెలియదు, కానీ రియల్ ఎస్టేట్ మాత్రం ఒక్కసారిగా పడిపోయింది అన్న ప్రచారం సాగింది. అంతేకాదు, revanth reddy ప్రభుత్వం కక్షసాధింపు చర్యలకు దిగుతోందని కూడా విమర్శలు చాలా వినిపించాయి. ఇలా చాలా అంశాలలో మొదట్లో ఇబ్బంది పడిన రేవంత్ రెడ్డికి ఇప్పుడు మెల్లగా పాజిటివ్గా ఒపీనియన్ జనం నుంచి వస్తోందని అంటున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద కక్షాదింపు అని అన్నా ఇప్పుడు దాని మీద ఎవరూ పెద్దగా చర్చ పెట్టడం లేదు. అదే సమయంలో revanth reddy తన పాలన దృష్టి మరింత పెంచారు. అంతేకాదు, పట్టు కూడా పెంచుకుంటున్నారు. ఇక పాలనలో revanth reddy సీనియర్ కాకపోయినా ఎవరిని ఎలా తిప్పుకోవాలో ఆయనకు బాగా తెలుసని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇక కాంగ్రెస్ అనే ఒక మహాసముద్రంలో ఎందరో సీనియర్ నేతలు ఉన్నారు. ఈ మాటకొస్తే revanth reddy చాలా జూనియర్ అనే చెప్పాలి. అయితేనేమి ఆయనే సీఎం కుర్చీని తనకు దక్కేలా చేసుకున్నారు. మరి అలా చేశారు అంటే ఆయన వ్యూహాలు, తెలివితేటలు ఎవరు తక్కువ అంచనా వేయలేరు కదా. అందుకే ఇప్పుడు కూడా ముఖ్యమంత్రిగా తన పట్టును బిగుస్తూనే అందరినీ దగ్గర చేసుకోవటంలో తన మార్క్ని ఆయన చూపిస్తున్నారని అంటున్నారు. అదే సమయంలో మొదట్లో మాదిరిగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద పెద్దగా కక్షాదింపు చర్యలు అయితే లేవు అని కూడా గుర్తు చేస్తున్నారు. ఇక్కడ ఆయన ఒకే ఆలోచన చేస్తున్నారు, తాను ప్రజల కోసం పనిచేస్తున్నానని, తన వెనుక ప్రతిరోజు ఎందరో విషం కక్కినా అసూయ పడినా తాను పట్టించుకోనన్న కొత్త వ్యూహాన్ని అనుసరిస్తున్నారు. ఇక వారి సంగతి చూసుకోవాల్సింది ప్రజలేనని వారికే వదిలిపెట్టేశారు. దాంతో revanth reddy చూపంతా మరో 3.5 ఏళ్ల పాటు చేతిలో ఉన్న అధికారం మీద, పాలన మీద అని అంటున్నారు. ఇక దాదాపుగా ఏనర్థం తర్వాత మంత్రివర్గ విస్తరణ జరిగింది. అయితే ముగ్గురు మంత్రులను కొత్తగా చేర్చుకున్న ఎలాంటి అసంతృప్తులు బయటికి రానియకుండా సాఫీగానే జరిగిందని విశ్లేషకులు అంటున్నారు.
అలా తన పట్ల, తన నాయకత్వం పట్ల పెద్దగా వ్యతిరేకత రాకుండా cm revanth reddy చూసుకున్నారని అంటున్నారు. అదే సమయంలో తెలంగాణలో రియల్ ఎస్టేట్ రంగం మళ్ళీ మెల్లగా పుంజుకుంటోందని కూడా గుర్తు చేస్తున్నారు. మొత్తం మీద చూసినప్పుడు రేవంత్ రెడ్డికి ఎక్కడా లేని ధీమా ఇప్పుడు కనిపిస్తోంది. ఈ టర్మ్ మాత్రమే కాదు, మరో టర్మ్ కూడా కాంగ్రెస్ అధికారంలో ఉంటుందని ఆయన ఖచ్చితంగా చెప్తున్నారు. తాను 25 ఏళ్ల పాటు రాజకీయాల్లో ఉంటానని, 10 ఏళ్ల పాటు కంటిన్యూగా తెలంగాణకు సీఎంగా పనిచేస్తానని కూడా revanth reddy నిబ్బరంగా చెప్తున్నారంటే ఆయన రాజకీయ వ్యూహాలు ఎంత పదునైనవో అందరూ అర్థం చేసుకోవాల్సిందేనని రాజకీయ నిపుణులు భావిస్తున్నారు. మొత్తం మీద సీఎం రేవంత్ ఈ మధ్య కాలంలో చాలా కాన్ఫిడెంట్గా, చాలా వ్యూహాత్మకంగా ముందుకైతే అడుగులేస్తున్నట్టుగా తెలుస్తుంది.